అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 34వ భాగం. రచయిత జానకి గారు. నువ్వు తన మీద అభిమానం చూపిస్తున్నావా లేక ప్రేమ చూపిస్తున్నావా? మీరేం మాట్లాడుతున్నారమ్మా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు తన దగ్గర ఉంటున్నావు, తను ఎవరిని గుర్తుపట్టడం లేదు, కానీ నిన్ను మాత్రమే దగ్గరికి రాణిస్తోంది. పుట్టిన కొడుకును కూడా మర్చిపోయేంతగా అయిపోయింది నా కోడలు, కానీ నిన్ను మాత్రం దగ్గరికి రాణిస్తోంది. మీరు ఇలా అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? తనకి నాకు మధ్య ఏ సంబంధం లేదు, ఒక ఫ్రెండ్గా పరిచయం అంతే అంటాడు దేవ్. నువ్వు తలదించుకొని సమాధానం చెప్పనవసరం లేదు. మీ ఇద్దరి మధ్య సంబంధం లేదని నాకు తెలుసు, కానీ సమాజం ఇవన్నీ అవసరం ఉండదు కదా దేవ్. సమాజం కోసం మనం బ్రతకలేం కదమ్మా. ఎవరు ఏమనుకున్నా సరే మీరు అవన్నీ పట్టించుకోకండి. పట్టించుకోకుండా ఎలా ఉంటాం? ఎలా ఉంటాం చెప్పు దేవ్. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆ అబ్బాయి తనకి ఏమవుతాడు? అంత క్లోజా? ఎప్పటి నుంచి తను మీకు తెలుసు లేదా అని గుచ్చి గుచ్చి నన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటే నేనేం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు బాబు. పెద్దమ్మ, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకునే సమయం కాదు కదా. తన పరిస్థితి చూసి నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి? బిందు ఎలాంటిదో మనందరికీ తెలుసు కదా, నీకు తెలియదా పెద్దమ్మ? నా కోడలు బంగారం అన్న విషయం నాకు బాగా తెలుసమ్మా, కానీ నా కోడలు గురించి తప్పుగా మాట్లాడుతున్నారే, అది తట్టుకోలేకపోతున్నా. దీనికి ఒక పరిష్కారం కావాలి. చెప్పండమ్మా, నన్ను ఏం చేయమన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. బిందు మామూలు మనిషి అయ్యేంత వరకు మాత్రం వదిలిపెట్టను. మీరు వెళ్ళిపోమన్నా సరే నేను ఇక్కడే ఉంటా, ఎవరు ఏమనుకున్నా సరే. తనంటే నీకంత అభిమానం ఉన్నప్పుడు ఇదిగో ఇది తీసుకో. అక్కడే ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు అది చూసి. పెద్దమ్మ ఏం చేస్తున్నావని గట్టిగా అరుస్తుంది ఝాన్సీ. మీరు పెద్దవారు, ఈ టైంలో ఇది కరెక్టే అంటారా? ఎవరు ఏమనుకున్నా సరే నా కోడల మీద నింద పడకూడదు అంటే ఇదొక్కటే మార్గం. ఇది తీసుకొని బిందు మెడలో తాళి కట్టు. అటువైపు చూస్తూ భాస్కర్, వాడు తాళి ఎలా కడతాడండి? ఆల్రెడీ వాడు ప్రేమించిన అమ్మాయి ఉంది కదా, తన కోసమే వాడు వెతుకుతూ ఉన్నాడు. అలాంటప్పుడు ఇప్పుడు ఈ విషయం మీకు ఎలా చెప్పాలి అని తన మనసులో భాస్కర్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి బాబు ఆలోచిస్తున్నావు అని అడుగుతారు ఆవిడ. వాడు ఆలోచించకుండా ఎలా ఉంటాడు అని భాస్కర్ అంటూ ఉంటే దేవ్ అడ్డుపడి, భాస్కర్ నువ్వు కాసేపు కాముకుంటూ అన్నపూర్ణ గారి చేతిలో ఉన్న ఆ పసుపు తాడును తీసుకొని నేను బిందుని పెళ్లి చేసుకుంటానమ్మా. ఈ సమాజం గురించి అయితే నాకు అవసరం లేదు. తను సంతోషంగా మామూలు మనిషిగా కావాలి అంటే తన దగ్గర నేను ఉండాలి. పసుపు తాడు తన మెడలో నేను కట్టాలంతే కదా అమ్మా అని అన్నపూర్ణ వైపు చూస్తూ అడుగుతాడు. కన్నీళ్ళు తుడుచుకుంటూ అన్నపూర్ణ, చిన్నవాడివైనా పెద్ద మనసు పెట్టి ఆలోచించావు బాబు. మీ ఇద్దరి మధ్య సంబంధం లేదన్న విషయం నాకు తెలుసు, కానీ సమాజానికి అవన్నీ అనవసరం. ఒక ఆడ మగ మాట్లాడుకుంటేనే ఒక ఆడపిల్ల ఇంటికి ఒక మగవాడు వస్తే వారిద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది అని అనుకునే లోకం ఇది.
బిందు నిన్ను మాత్రమే నమ్ముతోంది. తన వాసు దగ్గరికి నువ్వు మాత్రమే తీసుకెళ్ళవాలని తను బాగా నమ్ముతుంది. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెడతావని మీ ఇద్దరికి ఈ బంధాన్ని నేను ముడివేయాలని అనుకుంటున్నాను. నన్ను క్షమించు బాబు. అంత పెద్ద మాటలు వద్దమ్మా. మీరు చెప్పింది కూడా నిజమే. సమాజానికి ఇవన్నీ అవసరం లేదు. బిందు మామూలు మనిషి అవ్వాలి అంటే నేను తన మెడలో ఈ తాళి కట్టాలి. ఇప్పుడే కడతాను అని అంటూ బిందు దగ్గరికి వెళుతూ ఉంటే, ఒరే దేవ్, ఏం చేస్తున్నావురా నువ్వు? అసలు నీకేమైనా మతుండే చేస్తున్నావా? నీ బుర్ర పనిచేస్తుందా లేదా అని అంటాడు భాస్కర్. భాస్కర్, ఇప్పుడు ఏమీ మాట్లాడకు, తర్వాత మనం అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. బిందుకి తాళి కట్టనివ్వని సీరియస్గా భాస్కర్ వైపే చూసి చెప్తాడు దేవ్. దేవ్, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు పెద్దమ్మ తాళి కట్టమని కడుతున్నావు. రేపు బిందు మామూలు మనిషి అయ్యాక నిన్ను ప్రశ్నిస్తే నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వు నిన్న కాక మొన్న పరిచయం అయ్యావు. తన అనుమతి లేకుండా నువ్వు తాళి కడితే తను ఒప్పుకుంటుందా దేవ్? ఒక్కసారి ఆలోచించు. పరిస్థితి బాగాలేదని తెలుసు, కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు దేవ్. అందరూ అలా అంటున్నారని అలా చేయడం మంచిది కాదు. బిందు నార్మల్ మనిషి అయితే నిన్ను కూడా అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? ఒక్కసారి ఆలోచించు. పెద్దమ్మ, ఒకవేళ బిందు నార్మల్ మనిషి అయితే నన్ను ప్రశ్నిస్తే అప్పుడు నేను చూసుకుంటాను ఝాన్సీ. ఇప్పుడు మాత్రం దేవుని ఏమీ అడ్డుపెట్టకు, తనని పెళ్లి చేసుకోనివ్వు. చూడమ్మా ఝాన్సీ, బిందు మన వల్ల నార్మల్ మనిషి అవుతుందా? ఒకసారి నువ్వు ఆలోచించు. మనల్ని గుర్తుపట్టడం లేదు, మనల్ని తన దగ్గరికి కూడా రానివ్వడం లేదు. ఒక్క దేవుని మాత్రమే తన దగ్గరికి రానిస్తోంది. తను మాత్రమే తనని ఒక మనిషిలా చేయగలడు. ఆ నమ్మకం నాకుంది. తనని ఇక్కడే ఉండమన్నాను అనుకో, చూసే జనం బ్రతకనిస్తారా? సూటిపోటి మాటలంటూ వాళ్ళిద్దరినీ చంపుకొని తింటారు. అది ఈ మూడు ముళ్ళ బంధంతో ఉందంటే ఎవరూ కూడా వాళ్ళని ఏమీ అనలేరు, వేలెత్తి చూపలేరు అని ఆలోచించే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అమ్మా ఝాన్సీ అని చెప్తూ ఉంటే ఇంకేం చెప్పాలో ఝాన్సీకి అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఒరే మా అమ్మ, ఒక్కసారి ఆలోచించు. నువ్వు ప్రేమించిన అమ్మాయి. భాస్కర్, దయచేసి మాట్లాడొద్దు. నేను చేసేది నాకు నచ్చుతుంది. ఇప్పుడు బిందు నాకు ముఖ్యం, నా ప్రేమ కాదని భాస్కర్ వైపే సూటిగా చూస్తూ చెప్తాడు. వీడికి నేను ఇప్పుడు ఏం చెప్పినా అర్థం కాదు, కానీ వీడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడని తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు భాస్కర్. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బిందు దగ్గరికి వెళ్తాడు. దేవ్, నీ చేతిలో ఉంది ఏంటి? ఇప్పుడు నీకు నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పు? నీ చేతిలో ఉన్నది ఏంటి? బిందు, నీ మెడలో ఇది కడితే వాసు దగ్గరికి వెళ్ళొచ్చు, మరి కట్టమంటావా అని బిందు వైపు చూస్తాడు. అక్కడున్న కొంతమంది కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు అని వాళ్ళంతా కూడా తమ మనసులో బాధపడుతూ ఉంటారు. నిజంగానా నా వాసు దగ్గరికి వెళ్తానా ఇది నీ చేత్తో కట్టుకుంటే? చెప్పు దేవ్. అవును బిందు, వెళ్తావు. మరి నీ మెడలో ఇది కట్టమంటావా అని దేవ్ అడుగుతాడు. అయితే ఇంకెందుకు ఆలోచిస్తావు, కట్టు దేవ్ నా మెడలో అని తలను వంచుతుంది బిందు. కన్నీళ్లు తుడుచుకుంటూ బిందు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు దేవ్. ఇప్పుడు నువ్వు నాకు ఈ తాడు కట్టావు కదా, మరి వాసు దగ్గరికి ఎప్పుడు తీసుకుని వెళ్తావు నన్ను చెప్పు అని బిందు అడుగుతూ ఉంటుంది దేవ్ని. తీసుకువెళ్తాను కానీ కొంచెం టైం పడుతుంది బిందు అని అంటాడు దేవ్. నువ్వు టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తానని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఏంటమ్మా ఝాన్సీ ఏం చేస్తున్నావు? ఏం లేదు పెద్దమ్మ, నీలాంటి అత్తగారులే ఉంటే ఏ కోడలు కూడా బాధపడదు. ఒక కూతుర్లా తనకి ఇంకో జీవితం ఇచ్చావు. రెండు చేతులు నీ పాదాలని తాకాలని ఉంది పెద్దమ్మ, నాకు కూడా నీలాంటి అత్తగారే కావాలి. నాకేంటి, ప్రతి ఆడపిల్లకి నీలాంటి అత్తగారే ఉంటే ఆ ఇంట్లో ఆడపిల్ల ధైర్యంగా బ్రతకగలదు. బిందు అదృష్టవంతురాలు. వాసు అన్నయ్య లేకపోయినా మీరు తనకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు చెప్తున్న పెద్దమ్మ, భగవంతుడు లేడని నా నోటితో ఇప్పుడు అన్న నేనే ఇప్పుడున్నాడని చెప్తున్నా. భగవంతుని నమ్ముకుంటే ఎప్పటికీ అన్యాయం చెయ్యడు. బిందు నిరూపించింది ఝాన్సీ. భగవంతుడు ఎవరికి ఎప్పుడు ఎలా ముడిపెడతాడో ఆయనకు మాత్రమే తెలుసు. మనం మనుషులు నిమిత్తం మాత్రమే. అయినా ఆడే ఆటలో అందరం కూడా ఆట బొమ్మలమేనమ్మా. ఒరే దేవ్, ఏం చేస్తున్నావురా? ఎందుకురా నీ చేతిని అలా గోడకేసి కొట్టుకుంటున్నావు? ఇక్కడ మీకు విషయం చెప్పాలి. ఇక్కడ నుంచి ప్రజెంట్ నడుస్తుంది స్టోరీ. ఇప్పటి వరకు గతం జరిగింది. స్టార్టింగ్లో దేవ్ తాళి కడుతూ ఆలోచించిన జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు కదా. ఇప్పటి వరకు గతం అయిపోయిందన్నమాట. ఏమీ లేదురా, ఈ పరిస్థితుల్లో తన మెడలో తాళి కట్టవలసి వచ్చింది, అందుకు బాధపడుతున్నా. రేపు నన్ను తను ప్రశ్నిస్తే నేనేం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు భాస్కర్. రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి వచ్చి నిన్ను ప్రశ్నిస్తే నువ్వేం సమాధానం చెప్తావు దేవ్? నేనేం సమాధానం చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నా. అసలు నేను చెప్పేది భాస్కర్, దయచేసి ఇప్పుడేం మాట్లాడకు. నాకు బిందు జీవితమే ముఖ్యం. దానికి నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నా. అమ్మా ఝాన్సీ. చెప్పు పెద్దమ్మ. ఏంటి, నువ్వు బిందును రెడీ చేయి, దేవుతో పంపించేద్దాం. పెద్దమ్మ, బిందుని దేవుతో పంపించడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. బిందు మామూలు మనిషి అవ్వాలంటే ఇక్కడే ఉంటే తను ఎప్పటికీ కోలుకోలేదు. అదే దేవుతో పంపిస్తేనే తన ఆరోగ్యం మెరుగవుతుందని నా ఆలోచన. కానీ మరి గౌతమ్ కూడా ఇక్కడే ఉంటాడు మాతో పాటు. వాణ్ణి చూసుకోగలను. పెద్దమ్మ, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావడం లేదు. ఒక తల్లిని బిడ్డని వేరు చేస్తావా నువ్వు? చూడమ్మా ఝాన్సీ, పరిస్థితుల్ని అనుకూలంగా లేనప్పుడు తప్పదు కదా మనకు. కానీ ఏం చేస్తాం, తల్లిని బిడ్డని దూరం చేస్తున్నాను అంటే నా గుండెని నేను ఎంత రాయి చేసుకొని ఈ మాటలు చెప్తున్నాను నాకు మాత్రమే తెలుసు. కన్న కొడుకుని కోల్పోయాను. ఇప్పుడు కోడల్ని వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేశాను. వేరే వాడితో పంపించాలి అనుకుంటున్నాను. ఇలా మాట్లాడుతున్నాను అంటే నా మనసు ఎంత బాధపడుతుందో నీకు అర్థం కావడం లేదా ఝాన్సీ అని తన వైపు చూస్తూ ఉంటే ఆమె కన్నీళ్లు తెచ్చుకుంటుంది. పెద్దమ్మ అని తనను కౌగిలించుకొని ఇద్దరు ఏడుస్తారు. మరి పెదనాన్నకి ఏమని చెప్తావు?
రాత్రి ఇద్దరం ఆలోచించుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్నాం. ఆయన బిందు వైపు చూడలేకే ఇక్కడికి రావడం లేదు. ఏం చేస్తున్నావు? తన మంచి కోసమే కదమ్మా. ఇక్కడే ఉంటే వాసు వాసు అంటుంది. వాతావరణం మారితే తను నార్మల్ అవుతుంది కదా. సరే పెద్దమ్మ, మీరేం చేసినా బిందు మంచి గురించే చేస్తారని ఇప్పుడే తనని నేను రెడీ చేసి తీసుకొస్తాను. సరే త్వరగా వెళ్ళమ్మా. నేను ఏమీ మాట్లాడను దేవ్, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించే సోనాలినే వద్దు అనుకున్నప్పుడు నీ మీద గౌరవం పెరిగింది. ఇప్పుడు ఒక పెళ్ళైన అమ్మాయి, అది ఒక కొడుకున్న ఆమెను పెళ్లి చేసుకున్నావు అంటే నిన్ను దేవుడిగా కొలవాలని ఉందిరా. వద్దురా భాస్కర్, అసలు నా దగ్గర ఆ దేవుడి గురించే నువ్వు మాట్లాడొద్దు. నేనేమీ అంత గొప్పగా ఏం చెయ్యలేదు. నా మనసుకి ఏది అనిపించిందో అదే చేస్తాను అంతే. బాబు దేవ్, చెప్పండమ్మా, ఏంటి విషయం? బిందు మెడలో తాళి కట్టినందుకు బాధపడుతున్నావా? లేదమ్మా, నాకెందుకు బాధగా ఉంటుంది. కానీ ఈ పరిస్థితుల్లో ఆమె మెడలో తాళి కట్టానని అది కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది అంటాడు దేవ్. ఏది కూడా మన చేతిలో ఉండదు కదా బాబు, అనుకోకుండా కొన్ని అలా జరిగిపోతాయి. అలాగే ఇది కూడా అనుకో. నీతో ఒక విషయం చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఏంటమ్మా చెప్పండి. బిందుని నీతో పాటు తీసుకొని వెళ్ళు. అమ్మా మీరేం మాట్లాడుతున్నారు? నేను ఇక్కడే ఉంటాను. బిందుని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. చూడు బాబు, ఇక్కడే ఉంటే బిందు నార్మల్ మనిషి ఎప్పటికీ కాలేదు. పైగా నువ్వు ఉండేది సిటీలో, ఇక్కడికి అక్కడికి తిరగాలంటే నీకు కష్టమైపోతుంది. అందుకే నీతో పాటు బిందుని కూడా తీసుకొని వెళ్ళు. తనకి కొత్త జీవితాన్ని ఇవ్వు. మరి గౌతమ్, మేము ఇప్పుడు ఒంటరి వాళ్ళం అయిపోయాం బాబు. వాడు మాకు తోడుగా ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మని చూసి వాడు చాలా భయపడుతున్నాడు. కొంతకాలం నా దగ్గర ఉండనివ్వు. బిందు నార్మల్ మనిషి అయిన తర్వాత వాడిని తీసుకొని వెళ్దువు కానీ ఏమంటావు బాబు? సరే, మీకు ఏది ఇష్టమైతే నేను అలాగే చేస్తాను. కానీ ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఆ కొడుకు లేకపోయినా మీకోసం ఈ కొడుకు మాత్రం ఉన్నాడు. మీకు ఏ కష్టం వచ్చినా సరే నాకు ఒక ఫోన్ చేయండి చాలు, మీ ముందర వాలిపోతాను. తప్పకుండా బాబు, మాకు మాత్రం ఎవరున్నారు? నువ్వు బిందు తప్ప ఈ అనాథలకి ఇంకెవరు దిక్కు? ఆ భగవంతుడు కూడా మమ్మల్ని ఈ వయసులో ఇలా బాధపడమని కుమిలిపోమని వరమిచ్చాడు అని అంటూ బాధపడుతూ ఉంటుంది ఆవిడ. ఏడవాలని ఉన్నా ఏడవలేను, ఎందుకో తను చేస్తున్న పూజల వల్ల ఫలితం అనుకుంటా నువ్వు మళ్ళీ తన జీవితంలోకి వచ్చావు అని అంటారు ఆవిడ. అమ్మ మీరు ఇలా మాట్లాడకూడదు అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. అసలు బిందు వాళ్ళ అత్తగారు సడన్గా ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఎందుకు దేవును అంతలా నమ్మి బిందు మెడలో తాళి కట్టమని చెప్పింది? మరి దేవ్ తన ప్రేమించిన అమ్మాయి కోసం సోనాలినే వద్దనుకున్నాడు. అలాంటి దేవ్ ఆవిడ అడగగానే బిందు మెడలో తాళి కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.